Welcome to TG24TV. నేను మిస్ సుమలత. హనుమకొండ జిల్లా వేలేరు మండలం మల్లికుదుర్ల గ్రామంలో శ్రీ గట్టుమల్లికార్జునస్వామి దేవస్థానంలో ugaadi పర్వదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రధాన పురోహితుడు వినయ్ శర్మ ఆధ్వర్యంలో ధూపదీప ఆరాధనతో ugaadi పచ్చడి, పులిహోర నైవేద్యాలు సమర్పించారు. భక్తులకు కూడా ugaadi పచ్చడి, పులిహోర ప్రసాదం ఇవ్వడం జరిగింది. అనంతరం పూజారి వినయ్ శర్మ పంచాంగ శ్రవణం, రాశి ఫలితాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒగ్గు పూజారులు, భక్తులు అశేష సంఖ్యలో పాల్గొన్నారు.
రాజుల యందున ప్రభుత్వముల యందున విమర్శలు విరోధములు అధికముగా యుండును. భూమి యందు పంటలు పండక తక్కువ అగును. సర్పజాతులు అధికముగా నుండగలవు. ప్రజలకు భయములు ఎక్కువగా ఉంటాయి. రాజు పాపి అయ్యాడు కాబట్టి. అదేవిధంగా మంత్రి శని అయ్యాడు. అదేవిధంగా బరువు జాతి పంటలు పండడానికి అవకాశం ఉందట. పంటల దిగుబడి చాలా తక్కువగా ఉంటుందట. ప్రజలందరూ మంచి చెడ్డలను విచారము చేయక పాపకార్యాల యందు ఆసక్తి చూపడం జరుగుతుందట. సేనాధిపతి శుక్రుడు అయ్యాడండి. ఈ యొక్క శుక్రుడు సేనాధిపతి అవ్వడం వలన ధరల వృద్ధి కూడా అధికంగా ఉంటుంది. నిత్యావసర వస్తువులు అధికంగా ఉంటాయి. స్త్రీ పురుషులు వేల పాలలేక ఎల్లప్పుడూ ఈ యొక్క కొన్ని విందులు విలాసాలకు తిరగడానికి అవకాశం ఉందట. అదేవిధంగా సస్యాధిపతి కుజుడు అయ్యాడండి. వీడు కూడా పాపి చేత ఓ మోస్తారుగా వర్షాలు కురుస్తాయి. అదేవిధంగా ఎరుపు వర్ణం కలిగినటువంటి పంటలు పండుతాయట. గోధుమలు కూడా అధికంగా పండడానికి అవకాశం ఉందట. అర్ఘ్యాధిపతి శుక్రుడు అయ్యాడండి. శుక్రుడు అట. అదేవిధంగా మేఘాధిపతి శుక్రుడు అయ్యాడట. ఈ యొక్క మేఘాధిపతి శుక్రుడు అయినందువల్ల వర్షములు కొంత రసాధిపతి గురుడు అయ్యాడండి. ఈ యొక్క గురుడు రసాధిపతి అయినడం వలన దేశమంతటా వర్షములు సకాలంలో రాక కొంత ఇబ్బందుల అవకాశం ఉంటుంది. వృక్ష జాతులు అనగా మామిడి, సపోటా మొదలగు ఫలజాతులు అధికంగా పండడానికి అవకాశం ఉందట. నీరసాధిపతి కుజుడు అవ్వడం వలన కస్తూరి, రాగి, రక్తచందనము, పగడము, బంగారము, అగరు.
ఆలస్యంగా అయినా ఒకటేసారి పడడానికి, అంటే వరదలు వీరభద్రుడు కూడా శివుడయ్యాడు కాబట్టి వరదలు ఇత్యాది రావడానికి అవకాశం ఉంది. ఈ సంవత్సరం కర్తెర్లు చైత్ర బహుళ ఏకాదశి అంటే 4వ తారీఖు మే 4 నుంచి వెళ్ళి వైశాఖ బహుళ పంచమి వరకు 28 5 వరకు వాస్తు కర్తరి ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరము వాళ్ళు వినాలి అంతాయి. షే, షో, లా అనేటువంటి అక్షరాలు ఉన్నటువంటి వాళ్ళకు మేషరాశి కిందకి వస్తుందండి. అదేవిధంగా లీ, లు, లే, లు అనేటువంటి భరణి నక్షత్రం కూడాను మేషరాశి కిందకే వస్తుందట. ఓ అనే ఆ అనేటువంటి అక్షరం కృత్తిక మొదటి పాదం కూడా మేషరాశి కిందకే వస్తుందట. అదేవిధంగా ఈ, ఉ, ఏ అనేటువంటిది కృత్తికా నక్షత్రము, ఓ, వా, వి, కు అనే రోహిణి నక్షత్రం కూడా, వే, ఓ అనే మృగశిర ఆర్ద్ర నక్షత్రం కూడా వృషభ రాశి కింద, కా, కి, కు, ఖం, జ్ఞ, చ అనేటువంటి ఆర్ద్ర నక్షత్రము. అదేవిధంగా మృగశిర ఆర్ద్ర పునర్వసు కే, ఓ, హ అనేటువంటి మూడు కూడా మిథున రాశి కిందకి వస్తాయట. అదేవిధంగా గు, హే, గో, డా అనేటువంటి పుష్యమి నక్షత్రము, డి, do, day, do Ashlesha నక్షత్రం కూడా కర్కాటక రాశి కిందకి వస్తాయట. మా, మీ, ము.